అందరికి నమస్తే. అందరు ఎలా ఉన్నారు? మీ చాలా బాగున్నారు అనుకుంటున్నానండి. ఈరోజైతే నేను డీప్ క్లీనింగ్ అయితే మొదలుపెట్టానండి. అందరి దీపావళి క్లీనింగ్ అయితే అయిపోయి ఉంటుంది. అవ్వలేని వారైతే ఈరోజు బుధవారం, నిన్న బుధవారం అయితే చేసుకుని ఉంటారు. మా ఇంటి ఇవి టూర్లన్నీ తిరిగి వచ్చేటప్పటికైతే నాకు మధ్యలో మంగళవారం వచ్చింది కదా, ఇంకా మంగళవారం చేయకూడదు, ఇంక ఈరోజే చేసేసాను మొత్తం అన్నీ కూడా. అయితే దీపావళి క్లీనింగ్ ముందుగా చేయలేని వారు కూడా నరక చతుర్థి రోజు అయితే చేస్తూ ఉంటారండి చాలామంది. అందులో దీపావళికి మన ఇంట్లో ఏదైనా వేస్ట్గా వాడలేని సామాన్లు కానీ పనికిరాని సామాన్లు కానీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసి పడేయాలంటారు. ఎందుకంటే మన ఇంట్లో ఆ లక్ష్మిని అంతా తొలగించేసి లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఇలా చేయాలి అంటారు. ఆ రోజు నరక చతుర్థి రోజు మట్టి కంపల్సరీ క్లీనింగ్ అయితే చేస్తారు. ఇది చాలామంది తెలిసే ఉంటుంది. ఆల్రెడీ మనం మన ఇంట్లో ఉన్న వేస్టేజ్ అంతా తీసేస్తూ ఉంటాం. ఇంకేదైనా ఒకవేళ తీయకుండా వదిలేసినా కూడా, సరే క్లీన్ చేయకుండా వదిలేసిన అవన్నీ కూడా నరక చతుర్థి అయితే క్లీన్ చేసేసుకోండి, చాలా మంచిది. అయితే మన ఇంట్లో ఆ లక్ష్మిని తొలగిస్తేనే కదా లక్ష్మి మన ఇంట్లోకి ఆహ్వానింపబడుతుంది, అందుకోసం అని చెప్పేసి. అయితే మనకి ఇంకా ధనత్రయోదశి అయితే వచ్చేస్తుంది కదా, ఇంక ఈ లోపల అయితే కొద్దిగా క్లీనింగ్ అటు అయిపోతే పూజ చేసుకోవడానికి మనకి వీలుగా ఉంటుంది కదా. అయితే నేను ముందుగా వంటగది అంతా ఇలా డబ్బాలు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నానండి. ఎందుకంటే మనం దసరాకి అన్నీ తోమాను. ఇప్పుడు మీదని ఇలా సరుపు క్లాత్ పెట్టి అయితే శుభ్రంగా తుడుచుకొని అయితే పొడి క్లాత్ పెట్టి తుడుచుకొని పెట్టేసాను. అన్నీ కూడా ఇలా నీట్గా సర్దేశాను. ఇంకా ఇంట్లో కూడా బూజు అటు కూడా దులిపాను. 3 వారాలు అయితే అయిపోయింది బూజు దులిపి. అందులో మాకు వెనకాతల బిస్కెట్ ప్యాకెట్ ఒకటి ఉంటుందండి, ధూళి చాలా ఎక్కువ వచ్చేస్తుంటుంది. రోజు క్లీన్ చేసినా కూడా చాలా ఎక్కువ ధూళి అయితే పట్టేస్తూ ఉంటుంది. చూసారు కదా ఇక్కడ సోఫాల వెనకాతలు ఎంత ధూళి పట్టేసిందో. ఇవన్నీ కూడా నీట్గా డీప్ క్లీన్ చేసాను. ఇవన్నీ మార్చేసుకున్నాను, అయిపోయింది. ఇంకా తర్వాత అయితే స్నానం అటు అయిన తర్వాత ఇంకా పూజ గది దగ్గరికి అయితే వెళ్ళాను. పూజ గది దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి ఎక్కువ టైం అయితే పట్టేస్తుంది ఇవన్నీ క్లీన్ చేసేసుకునేటప్పటికి. అందుకని ముందుగా ఈ పనులన్నీ చేసి ఇంకా పూజ గది అయితే పని అయితే మొదలుపెట్టాను. అన్ని విగ్రహాలన్నీ కూడా తీసేసుకొని ముందుగా అయితే తడిగుడ్డతో బాగా తుడిచి తర్వాత వైప్స్ తోటి కూడా బాగా తుడుచుకున్నాం. బ్యాక్ సైడ్ వైట్ కాబట్టి క్లాత్ పెట్టకపోవడం మంచిదని ఇలా వైప్స్తో అయితే తుడుచుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను. అయితే అంతా కూడా క్లీనింగ్ అయిపోయిన తర్వాత ఇంకా పూజ సామాన్లు అన్నీ కూడా క్లీన్ చేసేసానండి. మొత్తం తోమేసి అయితే ఇలా పక్కన పెట్టాను. ఇంకా రేపైతే అన్నిటికి విగ్రహాలకు బొట్లు పెట్టుకొని రేపు పూజ మొదలు పెడదామని చెప్పేసి ఇంక ఈరోజైతే ఏం చేయలేదు. అలాగే ఇక్కడ డ్రాలు రోజు మనం వాడుకునే అగరబత్తులు కానీ ఒత్తులు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ అన్నీ నీట్గా మనం సర్ది పెట్టుకొని ఏట్లకి ఏ ఉన్నవి లేవో చూసుకొని మళ్ళీ తెప్పించుకోవాలి కాబట్టి అన్నీ కూడా క్లీన్ చేసి ఏట్లకి అవి పెట్టాను. ఇక్కడ చూసారు కదా గాజు సీసాలు అయితే పసుపు కుంకుమ నెయ్యి ఇవన్నీ కూడా వేసి అయితే ఇలా పెడుతూ ఉంటాను. అంటే ఇది ఎక్కువగా స్టోర్ చేసేవి. డైలీ వాడేవైతే ఇలా బాక్స్లో అయితే పెట్టుకుంటాను.
అది డైలీ వాడుకోవచ్చు. ఒకటైతే గుడికి వెళ్ళేటప్పుడు పట్టుకెళ్ళడానికి, ఒకటైతే ఇంట్లో వాడుకోవడానికి. అలాగే ఇక్కడ చూసారు కదా, చిన్న చిన్న డబ్బాలు అంటే పచ్చకర్పూరం అని, కుబేర కుంకుమ అని, చందనం అని, ఇలా చూసారు చెక్క, దాల్చిన చెక్క, ఏదైనా పూజకి కావాల్సినవన్నీ కూడా చిన్న చిన్న బాక్సులు ఉన్నవన్నీ కూడా ఇలా ఈ చిన్న బాక్స్లో అయితే పెట్టేస్తాను. అయితే ఇక్కడ ఇది చూసారు కదా, ఇది స్టెంటిలు ముగ్గేసుకుంది, అది సరిగా అవ్వట్లేదని చెప్పేసి ఇంకా డబ్బాల్ని ఇలా ఈ విధంగా అయితే వాడుకుంటున్నాను. ఇంక ఇవన్నీ ఇలా పెట్టేసిన తర్వాత ఈ పక్కనే ఒక ట్రే అయితే ఉండేదండి, అది ఇరిగిపోయింది. అందుకని చెప్పేసి ఈ ఒక బాక్స్ అయితే ఇది కాటన్ బాక్స్ వస్తాయి కదా, అది పెట్టాను అందాకల కిందన ఏది కూడా అంటిపోకుండా ఉండడానికి అని చెప్పేసి. అయితే ఇది నేతి ఒత్తులు అలాగే డైలీ వాడుకునే ఒత్తులు అన్నీ కూడా బాక్స్ అయితే వీటికి అవే పెట్టేశాను. ఇంక ఇవి ప్రసాదాలు, మనం రోజు నిత్యం ప్రసాదం పెట్టడానికి అయితే 2-3 రకాలైతే ఇలా పెట్టుకుని అయితే ఉంచేస్తాను. ఒక దాంట్లో దాల్చిన చెక్క, లవంగాలు అంటే మనం దీపం పెట్టేటప్పుడు వాడడానికి ఇలా ప్రసాదాలు అయితే ఇలా గాజు దాంట్లో అయితే పెట్టి అయితే ఉంచితే పాడైపోకుండా ఉంటాయని చెప్పేసి. అయితే అలా కింద దాంట్లో అయితే ఎక్స్ట్రా ఏదైనా సామాన్లు ఉంటే పసుపు కుంకుమ కానీ ఇంకా ప్యాకెట్లతో అలా ఉండిపోయినా అవన్నీ ఈ బాక్సుల్లో అయితే పెట్టేసి ఉంచుతాను. అలాగే ఇక్కడ అగరబత్తీలు కూడా ఎక్స్ట్రా అయితే తెచ్చి ఉంచుకుంటానండి. నెలకు ఒకసారి అన్నీ తెచ్చి ఉంచుతాను. అవన్నీ కూడా ఇక్కడ ఇలా స్టోర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా పూజ సామాన్లు మనం డైలీ వాడలేనివి ఉంటాయి కదా, అప్పుడప్పుడు తీసుకునేవి అయితే ఈ బాక్స్లో అయితే స్టోర్ చేసి ఇలా లోపల అయితే పెట్టేస్తూ ఉంటాను. ఇది కాశీ నుంచి తెచ్చిన గంగాజలం అండి. ఈ 2 బాటిల్ లాస్ట్ టైం వెళ్ళినప్పుడు తెచ్చింది, మొన్న వెళ్ళినప్పుడు తీసుకొచ్చింది. ఇవైతే ఇలా పెట్టేసుకుంటాను లోపల. ఇవంటే నేను గడిగడికి తీయను కాబట్టి ఈ లోపల అలా ఉంటాయి. అలాగే ఇంకా తులసమ్మ దగ్గర కూడా క్లీన్ చేసేసానండి. ఇంకా రోజు కూడా తులసి కోటను కడుగుదాం అనుకుంటున్నాను, మర్చిపోతున్నాను. ఇంకా ఈ రోజైతే తులసి కోటను కూడా శుభ్రంగా కడిగేసి అయితే అంతా తుడిచి అయితే పక్కన ఉంచానండి అంతా కూడా. ఇంకా రోజు కూడా మనం మీదని ఒక బల్లం కడుక్కుంటే సరిపోతుంది, తులసి కోటను అయితే కడగక్కర్లేదు కదా అని చెప్పేసి ఇలా తుడిచి తడిగుడ్డతో మళ్ళీ క్లాత్తో కూడా నీట్గా అంతా తుడిచేసుకొని ఉంచానండి. ఇంకా రోజు దీపం పెట్టుకోవడానికి ఇంకా మనకి ఇంకా కార్తీక మాసం అయితే వస్తుంది కదండి. ఈ కార్తీక మాసంలో మనకి ఇంకా రోజు కూడా నిత్య దీపారాధన, ఇంకా 2 పూటల దీపారాధన, ఇంక ఇవన్నీ కూడా తప్పనిసరి కదా. ఇంకా అన్నీ ముందుగా అంటే అన్నీ తెచ్చి అయితే ఉంచుకోవాలి. పూజకి కావాల్సిన ఒత్తులు కానీ నూనె కానీ ఇవన్నీ కూడా తెచ్చి అయితే ఉంచుకోవాలి. ఇది చూసారు కదా, ఇక్కడ కొబ్బరి నూనె. నేను ఎక్కువ కొబ్బరి నూనె వాడతానండి. నువ్వుల నూనె వాడేదాన్ని కానీ అసలు నువ్వుల నూనె అసలు బాగోట్లేదండి. మన పూజ ఆయిల్ అని అమ్ముతారు కదా, చాలా కల్తీ అయితే ఉంటుంది. అది వెలిగిస్తే మొత్తం దీపం అంతా నల్లగా అయిపోవడం, ఒక్కొక్కసారి అయితే చాలా ఎక్కువ పొగ వచ్చేయడం, పేలడం కూడా జరుగుతుంది. అలా జరిగిన కాంచి ఇంకా నువ్వుల నూనె అయితే తేవడం అయితే మానేస్తానండి. ఒరిజినల్ నువ్వుల నూనె దొరికితే పర్వాలేదు, లేకపోతే మటుకు ఈ మనం కొబ్బరి నూనె వాడుకోవడం ఎంతో శ్రేష్టం అండి. నిజంగా చెప్తున్నాను. ఈ పెద్ద డబ్బా అయితే 5 లీటర్లది 3 లీటర్లు దొరుకుతుంది. ఇది 3 లీటర్ల డబ్బా తెచ్చుకుంటాను. వేరుగా కొద్ది కొద్దిగా తీసుకొని వాడుతూ ఉంటాను. ఇదైతే మాకు 2-3 నెలలు అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఇప్పుడు మన కార్తీక మాసం వస్తుంది కాబట్టి ఒక నెలకైతే సరిపోతుంది ఇది. అలాగే ఎక్స్ట్రా నువ్వుల నూనె కావాలి అనుకుంటే చిన్న బాటిల్స్ అయితే తెచ్చుకొని అయితే ఉంచుకుంటాను. ఇంకా ఎక్కువైతే కొబ్బరి నూనె, నెయ్యి అయితే వాడతానండి. ఇంక ఇవన్నీ అయితే ఎక్కువ వాడను. ఇంక ఇవన్నీ అయితే నేను మొన్న కాశీ నుంచి తెచ్చుకున్న కొన్ని హారతి వెలిగించేది, అలాగే దక్షిణామూర్తి శంఖము, తాబేలు మీద శ్రీచక్రం అనేది, ఇది ఒకటే పీస్ ఉండాలి. అలా నేను ఇంకా తీసేసుకున్నాను. చాలా బాగా అనిపించింది, బాగుందని చెప్పేసి తీసుకున్నాను. ఇది కాశీలోనండి. 2 చెంబులు కూడా తీసుకున్నాను. ఈసారి అయితే కొద్దిగా తీసుకున్నాను, ఎందుకంటే లాస్ట్ టైం వెళ్ళేటప్పుడు చాలా తీసుకున్నాను కాబట్టి ఇంకా మా వారు ఇంకా ఒప్పుకోరు. ఇంక ఇవే కొంతవరకు తీసుకొని అయితే వచ్చేసాము. ఇదండి ఈరోజు వీడియో. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకవేళ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.